అంటే స్వర్గం ఎక్కడ ఉంటుందండి? Yes or no? Yes or no? అదే మీరు ఏం పని చేయకుండా స్కూల్ ఫీజులు కూడా కట్టలేదని కూర్చొని ఆ పిల్లలు ఏడిస్తే మీకు సరిపోతుందా? స్కూల్ ఫీజులు కూడా కట్టలేని పరిస్థితుల్లో అప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి, మీ భార్యకు వస్తాయి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వస్తే వస్తుంది. ఇదే నా లైఫ్ అంటే? అలాంటి జీవితం కోసం మనం బతికేది, బతికేం ప్రయోజనం? Yes or no? అందుకే ఇప్పుడున్న లీడర్లు అందరూ వాళ్ళు ఏం డిగ్రీలు చదివారా, కోట్ల డబ్బులు ఖర్చు పెట్టారా, వాళ్ళు నెట్వర్క్ బిల్డ్ చేసుకున్నారు. కానీ ఈ రోజు నుంచి మనం ఒకటే నిర్ణయం తీసుకుందాం, నా ఫ్యామిలీకి నేను 1 lakh ఒక కార్తో సత్కరించాలి. Yes or no? నా ఫ్యామిలీలో ఒక కన్నీటి బొట్టు, ఒక కన్నీటి చుక్క వచ్చిందంటే అది సంతోషంగానే రావాలి తప్ప బాధతో ఒక డ్రాప్ పడినా నా బతుకు వేస్ట్ అని చెప్పండి. నేను బతికి వేస్ట్, నా ఫ్యామిలీలో ఒక బాధతో ఒక కన్నీటి చుక్క కూడా రాకూడదు. కొన్ని చోట్ల వస్తుంది, ఎవరైనా డ్యామేజ్ అయినప్పుడు ఇట్లాంటి వస్తుంది, కానీ మన వల్ల వాళ్ళకి రాకూడదు. Yes or no? మన చేతకానితనం వల్ల వాళ్ళకి రాకూడదు కన్నీటి చుక్క. అది వస్తే ఒకే ఒక కన్నీటి చుక్క రావాలి, ఆనందంగా రావాలి. Yes or no? ఆనందంగా రావాలి. అందుకే ఇలా మీరు చేయాలంటే ఫస్ట్ మీరు నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలి. మన నెట్వర్క్ ఉంటే ఇది సాధ్యమవుతుంది. ఎక్కడ కూడా మనకి నెట్వర్క్లో ఇంకా నెట్వర్క్ కాకుండా కొద్ది రోజులు కష్టాలు భరిస్తే అది వచ్చేస్తుంది. కొద్ది రోజులు అంతే. స్టార్టింగ్ అందరికీ ఉంటుంది, చెప్పాను కదా, డిగ్రీ చదివిన వాళ్ళు కానీ 10th class చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఏం అంతగా రాలేదు. ఆ కొద్ది రోజులు కష్టాలు భరించడానికి రెడీనా? Yes or no? Yes or no? Right అండి. ఆ కొద్ది రోజులు ఏంటి భరించేదంటే, ఆ భరించారనుకో జీవితంలో డబ్బు కోసం మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. వెస్టీజ్ మిమ్మల్ని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళిపోతుంది. జీవితాంతం డబ్బు కోసం భయపడవలసిన పని లేదు. మనం ఎప్పుడు కూడా జీవితంలో డబ్బు కోసం మనం ఆలోచించాల్సిన పని లేదు. ఎంత ఉంది సార్ టైం? సరే, కొంచెం స్పీడ్ కొట్టేస్తాను. రైట్, ముందుకెళ్దాం. Future of network marketing in India. సరే, ఇది కూడా మీకు ఉంది సార్, ఇంకా 15 నిమిషాలు, ఓకేనా? 15-20 నిమిషాలు. Future of network marketing in India. నేను ఒక విషయం చెప్తాను, మీరు బాగా చూడండి. ఇండియాలో వెస్టీజ్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్లు ఎంతమంది అండి? 10 crores అనుకుందాం, ఓకేనా? సరే, వేరే కంపెనీ ఉన్నాయి, వాళ్ళు 10 crores. Top 5 ఉన్నాయి, 5 10 crores 10 crores వేస్తే ఎంత ఉన్నాయి? 50 crores ఉన్నాయి. ఇండియన్ జనాభా ఎంత అండి? 150. ఇప్పుడు 150 దాటుతుంది. అంటే అన్ని కంపెనీలు కట్టి 50 కోట్ల మందిని జాయిన్ చేస్తే ఇంకా 100 కోట్ల మంది జాయిన్ అవడానికి రెడీగా ఉన్నారు.
Yes or no? ఇప్పుడు చాలా అంటారు, సార్ నెట్వర్క్ అన్నారు, ఎక్కడుంది నెట్వర్క్? ఇప్పుడు ఉందా నెట్వర్క్? ఉందా లేదా? సార్ నెట్వర్క్ అంటారు, అందరూ జాయిన్ అయిపోయినారు సార్, మీరు వినే ఉంటారు. సార్ ఎక్కడ పోయినా వెస్టీజ్ వెస్టీజ్ అన్నీ. ఇదే వైజాగ్లో అందరూ నెక్స్ట్ వెస్టీజ్లోకి వచ్చింటే ఈ హాల్ సరిపోద్ది తెలుసా? కానీ 1% వచ్చిండేది ఇక్కడికి. ఇంకా ఎంత ఉంది తెలుసా? అంటే మనం, మీరు అమెరికాలోకి వెళ్ళండి, ఒక్కరు కూడా లేరు. ఫారెన్లోకి వెళ్తే ఎవరు లేరు, అందరూ నెట్వర్క్ మార్కెటింగ్. ఇప్పుడు ఇండియాకు అదే టైం వచ్చింది. ఇప్పుడు మేల్కోకపోతే లాస్ట్కి మీరు డ్రైవర్ గాను పని మనిషి గాను నెట్వర్కర్ ఇంటికి పోవాల్సి వస్తుంది. నెట్వర్క్ చేసే వాళ్ళ ఇంటికి పోవాల్సి ఉంటుంది. అలా వద్దు, చేయని వాళ్ళని మన ఇంటికి డ్రైవర్గా తీసుకుందాం, మన ఇంటికి పని మనిషిగా తీసుకుందాం. Yes or no? అందుకే ఇండియాలో చాలా పెద్ద అవకాశం ఉంది. ఇండియా దీని గురించి చాలా లాంగ్ ఉంది, నెక్స్ట్ ట్రైనింగ్లో చెప్తాను, ముందుకు వెళ్ళిపోదాం స్పీడ్గా. ఇంకొకటి, ఇక్కడ ఉన్న జెంట్స్ అందరూ ఒకసారి లేచి నిలబడండి. సారీ, లేడీస్ అందరూ లేచి నిలబడండి, జెంట్స్ కూర్చోండి. Only ladies. Gents అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వండి. కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రపంచంలోనే సార్, ప్రపంచంలోనే చాలా 70%, 50% ఉమెన్స్ ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లో 76%. నలుగురిని నెట్వర్కర్లు తీసుకుంటే, డిస్ట్రిబ్యూటర్లు తీసుకుంటే డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళు ఎంతమంది లేడీస్ ఉన్నారండి? త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్రపంచంలో నెట్వర్క్ నుంచి నలుగురిని ఎంచుకుంటే వాళ్ళు ముగ్గురు లేడీసే ఉన్నారు. అందుకే ఈయనకు బిరుదు ఇచ్చిన చెప్పమంటారా? ఏం మేడం? చెప్పండి. పని రాక్షసులు, పని రాక్షసులు వీళ్ళు. చలో madam, thank you so much. అందుకే ఈ రోజు నుంచి మీకు ఒక చిన్న సలహా ఇస్తా. మనమందరం జెంట్స్ కదా, నేను కూడా జెంట్సేనండి, నేను మనమైపోయి మనం చూద్దాం వాళ్ళకి. ఎవరైనా వస్తే కదా, అన్న వెస్టీజ్ గురించి చెప్తాను అన్న, ఏమనుకోవద్దు, ఇంటికి పోదాంపా, హోమ్ మినిస్టర్ అక్కడ ఉంది, వదిన నీతో ఇద్దరితో కలిసి మాట్లాడదాం, మంది కాదు టైము, వదిన దగ్గర పోదాంపా అని చెప్తాం. చెప్తామా? Yes or no? Yes or no? ఎందుకంటే చూసేది భయపెడతాను అప్పుడే. ఎందుకంటే ముగ్గురు నలుగురు వాళ్ళే అయిపోతే మేడం మనకి ఎక్కడ పోవాలా? నలుగురు వాళ్ళే అయితే మనం ఎక్కడ పోవాలా? అందుకే మీరు కూడా అంతే, ఎవరైనా వచ్చారనుకో, అన్న నువ్వు వద్దు కానీ, వదిన ఉంది ఇంటి దగ్గర, పోదాం వదినతో మాట్లాడదాం. ఎందుకంటే టైం బాగలేదు నా, వాళ్ళదే టైం ఉంది ఇప్పుడు, పోదాం వాళ్ళతో మాట్లాడదాం. Ladies youth super, ఇప్పుడున్న కాలం వాళ్ళదే. ఇలా తప్ప ఎవరిని టచ్ చేసినా వర్కౌట్ అవుతుందేమో కానీ ఇంతగా మనము ముందుకు వెళ్ళలేము. రైటా? ఎస్. Vestige future నిజంగా చెప్పాలంటే ఆ విజన్ అది నేను ఇప్పుడు చెప్పలేను, మళ్ళీ చెప్తాను. ఆ విజన్ క్రియేట్ చేసిన విధానాన్ని మీకు చెప్తే మీరు వండర్ అవుతారు. అలాంటి మైండ్ సెట్ మన బాలి సార్. అలాంటి ఆ విజన్ క్రియేట్ చేశాడు కదా, రాశాడు కదా, వండర్ఫుల్. నెక్స్ట్ ట్రైనింగ్లో దీని గురించి చెప్తాను. టాప్ MLMలో వెస్టీజ్ ఉంది, టాప్ MLM ఎర్నర్లో వెస్టీజ్ ఉంది. దాని తర్వాత చూడండి, సిద్ధార్థ్ సింగ్ సార్ 1 crore 68 lakhs తీసుకున్నాడు. Yes or no? అవునా? సరే, మనమందరం ఎవరండి? 5 పర్సెంటర్స్. Yes or no? సరే, మనం కూడా ఛాలెంజ్ చేద్దాం సార్, చేద్దామా? Yes or no? Yes or no? Yes. మనం కూడా భవిష్యత్తులో సరే ట్రైనింగ్ తర్వాత వెళ్ళి మేము పని చేస్తాం, మేము కూడా 1 lakh తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. Yes or no? ఎంతమంది రెడీగా ఉన్నారు? 1 lakh already తీసుకున్న వాళ్ళు చేయి దించేసేయండి. ఎందుకంటే 1 లేదు మేడం, 5% 1 lakh first ఒకటేసారి 10 అంటే పారిపోతారు, అవునా కదా? 1 lakh రెడీనా? సరే, మనమందరం ఒక స్లోగన్ చేద్దాం. రెడీనా? సరే, ఏం స్లోగన్ అదంటే ఏం లేదు, మనం 1 lakh fix అయినాం. రెడీ? సరే, నేను 1 lakh అంటాను, వెస్టీజ్ అని చెప్పాను, ఓకేనా? 1 lakh, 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 1 lakh. పక్కన హై.